నమస్తే, welcome to Prime9 Come to the Point. ఈ రోజు మన Come To The Point కార్యక్రమంలో మనం మాట్లాడుకునే పాయింట్ ఏంటో తెలుసా? రాజకీయాల్లో బాబాయ్, సినిమా రంగంలో అబ్బాయి. రాజకీయాల్లో బాబాయ్ ఏ చికితా కుమస్తాస అంటుంటే సినిమాల్లో అబ్బాయి చికిరి చికిరి అంటున్నారు. ఈ ఏ చికితాకి ఈ చికిరి చికిరికి సంబంధం ఏంటి, అసలు ఏంటి రాజకీయం, ఏంటి సినిమా అనే దాని మీద ఈ రోజు మన Come To The Point కార్యక్రమంలో సరదాగా మాట్లాడేసుకోబోతున్నాం. ఇక పాయింట్లోకి వెళ్ళిపోతే ఈ రోజు మనం మాట్లాడుకునేది ఫస్ట్ అక్కడ బాబాయ్ అన్నాం కదా, రాజకీయాల గురించి మాట్లాడుకుందాం. రాజకీయాల్లో బాబాయ్ ఏ విధంగా రికార్డుల మోతం రోగిస్తున్నారు, ఏ చికితా కొమస్తాస్ అన్నాను కదా, అసలు ఈ చికితా ఏంటి, కొమస్తాస్ అంటే ఏంటి అంటే, సినిమాల్లో ఏ చికితా కొమస్తాస్ అంటే నువ్వు నాతో వస్తావా, ప్రపంచాన్ని అద్భుతంగా నీకు చూపిస్తా అని అర్థమట. మరి రాజకీయాల్లో కూడా ఆయన ప్రజలకు ఏం చెప్తున్నారు? మీరు నాతో వస్తారా, మీరు నాతో ఉంటారా, andhrapradesh ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుదాం, మీరు నాతో వస్తారా, నేను మీతో ఉంటా, మీరు నాకు సపోర్ట్ ఇస్తే నేను మీకు సపోర్ట్ ఇస్తా, పని చేసుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్దాం అన్నట్టుగా అప్పుడు బద్రి సినిమాలో ఏ విధంగా చెప్పారో అదే డైలాగుని ఇప్పుడు రాజకీయాల్లో కూడా అమలు చేస్తున్నారు అని చాలామంది చెప్తున్న మాట. అక్కడ దాకెందుకు, పని చేయని వాళ్ళకి ఏ విధంగా హెచ్చరికలు జారీ చేస్తారో పని చేసే వాళ్ళని కూడా అదే విధంగా అభినందిస్తారు deputy cm pawan kalyan. ఏమిటి అనుకుంటున్నారా? నిన్న కలెక్టర్ల సదస్సులో 3 జిల్లాల కలెక్టర్లు అయితే శుభ్రంగా ఎంత బాగా పనిచేశారు. ఇది కదా కలెక్టర్ల నుంచి ప్రభుత్వం కోరుకునేది. ఈ విధంగా పనిచేస్తే మిగతా వాళ్ళకు కూడా ఆదర్శప్రాయంగా నిలుస్తారు కదా అన్నట్టుగా ఈ కలెక్టర్ల పేరు pawan kalyan నోట్లో నుంచి రాగానే మిగతా కలెక్టర్లందరూ కూడా యాక్టివ్ అయిపోయారు. అరే deputy cm pawan kalyan దృష్టిలో ఈ ముగ్గురు పడ్డారు, వీళ్ళు పనిచేస్తున్నట్టు, మిగతా వాళ్ళు మనంటే మనం ఎక్కడో వెనకబడ్డాం, మనం కూడా నెక్స్ట్ టైం ఇలాగే పనిచేసి deputy cm pawan kalyan గారు మన పేర్లు పలికేలా చేసుకుందామని యాక్టివ్గా పనిచేయడానికి రెడీ అయిపోబోతున్నారంట. అంతే కదా, నువ్వు ఒకళ్ళని మెచ్చుకున్నావంటే ఇంకొకటి సిద్ధంగా ఉంటాడు. ఎందుకు? పని చేయటానికి. ఒకళ్ళని గుర్తించావంటే ఇంకొకటి రెడీ అయిపోతాడు. దేనికి? పని చేయటానికి. పని చేసిన వాడిని గుర్తిస్తే ఖచ్చితంగా పని చేయటానికి ఇంకొకళ్ళు రెడీగా ఉంటారు అనటంలో అతిశయోక్తే లేదు. ఉదాహరణకి ఆయన్నే తీసుకోండి, పిఠాపురం ఎమ్మెల్యే ఏం చేస్తున్నారు? ఉప ముఖ్యమంత్రి అయ్యుండి కూడా ప్రత్యేకంగా పిఠాపురానికి ఏమేం కావాలి ఏంటి అనేది చూస్తున్నారు. దాన ధర్మాలు, సొంత నిధులు, ప్రభుత్వం నిధులు అన్నిటిని ఉపయోగించి ప్రజలకు సేవ చేస్తుంటే ఉన్న పక్కన ఉన్న ఎమ్మెల్యేలు అంతా అవాక్కైపోతున్నారట. అరే ఈ ఆలోచనలు వెనక ఎలా వస్తున్నాయి, మేము ఎందుకు వెనకబడిపోతున్నాం, మేము కూడా పని చెయ్యాలి, మేము కూడా ఇలాగా హామీలను నెరవేర్చేలాగా ప్రజల దగ్గరకు వెళ్ళి ప్రజలకి వాళ్ళు ఏం కావాలి అని చెప్పేదాకా ఉండకుండా వాళ్ళకి ఏం కావాలి, deputy cm pawan kalyan ఏ విధంగా ముందుకు వెళ్తున్నాడో అదే విధంగా మనం కూడా వెళ్ళాలి కదా అన్న ఆలోచన కలిగించారు. అంటే ఒకసారి మీరు కూడా ఆలోచించుకోండి, deputy cm pawan kalyan 10 మందికి ఏ విధంగా ఆదర్శంగా నిలుస్తున్నారో అలాగే మిగతా వాళ్ళు కూడా ఆదర్శంగా నిలవాలి అన్న ఉద్దేశంతో అదే పంతాన్ని కలెక్టర్లకు కూడా కలిగించారు. ముగ్గురు కలెక్టర్ల పేరు చెప్పారు. 3 జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లు పనిచేసిన తీరుని ఆయన అభినందిస్తూ వాళ్ళ పేర్లు చెబుతూ జిల్లాలకు వాళ్ళు చేసిన సేవల గురించి చెబుతూ నిన్న మెచ్చుకోవటం జరిగింది. పార్వతీపురం మన్యం జిల్లా, అలాగే పల్నాడు జిల్లా, అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లను ఆయన పొగడ్డం జరిగింది. ఏ విధంగా మీరు తోపులు మీరు తురుములు అని కాదు, ప్రజలకు ఏ విధంగా సేవలు చేశారు, ఇలా అనుకున్న పనులు అనుకున్నట్టుగా వాళ్ళకు నిర్దేశించిన పనులకు అనుమతులు తీసుకుంటూ ఏ విధంగా కంప్లీట్ చేశారు ఏంటి అనేది అంకెలతో సహా స్పష్టంగా చెప్పడం జరిగింది. మిగతా కలెక్టర్లందరూ కూడా నెక్స్ట్ టైం ఎలా అయినా సరే pawan kalyan గారి నోట్లోంచి మనం కూడా పనిచేసి ఆయన నోట్లోంచి మన పేర్లు వచ్చేలా చూసుకుందామని గట్టిగా ప్రతిజ్ఞ చేసుకుని మరి పనిచేయబోతున్నారు అనే టాక్ అయితే వచ్చేసింది. అయితే pawan kalyan గారు 3 జిల్లాల కలెక్టర్లను మెచ్చుకున్నామన్నాం కదా, అందులో ఏంటి అంటే పార్వతీపురం మన్యం జిల్లాలో 9 పనులను చేపడుతుండగా అన్నిటికీ అనుమతులు సాధించారంట ఆ జిల్లా కలెక్టర్. మరి ఇంకో జిల్లా ఉంది కదా, అల్లూరి సీతారామరాజు జిల్లా, దాని గురించి కూడా మనం చెప్పుకుందాం. అక్కడ 88 పనులు చేపడుతుండగా 79 పనులకు అనుమతులు సాధించారంట ఆ జిల్లా కలెక్టర్. ఇక పల్నాడు జిల్లా కలెక్టర్ విషయానికి వస్తే విద్యకు సంబంధించి తీసుకోవాల్సిన నిర్ణయాలకు సంబంధించి రోజుల్లోనే అనుమతులు సాధించారంట. ఇది గొప్ప విషయం కదా. ఆ ఉద్దేశంతో ఈ విధంగా ఆ 3 జిల్లాల కలెక్టర్లను ఏం పనిచేశారు, ఎన్ని కంప్లీట్ చేశారు అనే దాని మీద పొగుడుకుంటూ అభినందించుకుంటూ ముందుకెళ్ళిపోయారు. ఇది కదా కలెక్టర్ల సదస్సు అనగానే కలెక్టర్లు ఏ విధంగా పనిచేయాలి, అభివృద్ధిని సాధించాలంటే కలెక్టర్లు తమ వంతుగా ప్రభుత్వానికి ఎటువంటి సహాయ సహకారాలు అందించాలి అని కోరుకోవడం అంటే ఇది సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన కలెక్టర్ల సదస్సులో deputy cm pawan kalyan వాళ్ళని అభినందించడంతో పాటు ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే దాని మీద కూడా దిశానిర్దేశం చేశారు. ఇక చికిరి చికిరి గురించి కూడా మాట్లాడేసుకుందాం. మరి బాబాయ్ అక్కడ ఆ మాట అన్నారు కాబట్టి మరి చికిరి చికిరి సాంగ్ కూడా ఏం సృష్టించింది, రామ్ చరణ్ ఈ పెద్ద సినిమాలో ఏం చేశారు, ఎన్ని రికార్డులు బద్దలు కొట్టారు అనే దాని మీద కూడా ఈరోజు మనం మాట్లాడేసుకుందాం. మోహిత్ చౌహాన్ వాయిస్, అలాగే మన రామ్ చరణ్ చేసిన హుక్ స్టెప్స్ నా భూతో నా భవిష్యత్తి అన్నట్టుగా జాన్వీ కపూర్ గ్లామర్, ఇవన్నీ కూడా హైలైట్ అయిపోయాయి ఈ సినిమాకి. అయితే ఈ సినిమాకి పాటలు గనక ఏఆర్ రెహమాన్ ఇచ్చారు కాబట్టి ఆల్రెడీ ఇందాక ఆయన గురించి చెప్పేసుకున్నాం. అయితే ఇప్పుడు ఈ చికిరి చికిరి సాంగ్ గురించి మనం మాట్లాడుకుంటే కేవలం ఒక తెలుగులో మాత్రమే ఈ సాంగ్ 100 మిలియన్ పైన వ్యూస్ సాధించేసింది. ఒక రికార్డ్ అన్నమాట. 5 భాషల్లో తెలుగు, హిందీ, తమిళ్, కన్నడ, మరాఠీ ఈ అన్ని భాషల్లో కూడా 150 మిలియన్స్ పైన వ్యూస్ అయితే సంపాదించుకుంది. ఇది మామూలు విషయం కాదు. పైగా 24 గంటల్లోనే అత్యధిక వ్యూస్ వచ్చిన సాంగ్గా కూడా రికార్డ్ అయితే బద్దలు కొట్టేసింది అన్నట్టుగా తెలిసింది. అయితే ఫ్యాన్స్ అయితే మార్చి 27, 2026 ఎప్పుడు వస్తుందా ఈ ఒక్క సాంగే ప్రపంచవ్యాప్తంగా మారుమ్రోగుతోంది. విదేశీయులు సైతం ఆ హుక్ స్టెప్స్ మాత్రం అద్దిరిపోయేలా చేసిన రామ్ చరణ్ని ఫాలో అవుతున్నారంటే ఆ హుక్ స్టెప్ అనేది ఎంత మందిని కట్టిపడేసింది అని చెప్పడంలో అస్సలు అతిశయోక్తే లేదని చాలా మంది చెప్పుకుంటున్న మాట. సో బాబాయికి ఏం తక్కువ కాదు అన్నట్టుగా అబ్బాయి, అబ్బాయికి ఏం తక్కువ కాదు అన్నట్టుగా బాబాయి, అటు రాజకీయాల్లో ఇటు సినిమాల్లో ఈ మెగా ఎరా అనేది బాగా పాపులర్ అయిపోతుంది. మేము ఎక్కడా తగ్గేదేలే అనుకుంటూ ముందుకు దూసుకుపోతున్నారు అటు బాబాయ్ ఇటు అబ్బాయి. సో ఈ రోజు Come To The Point కార్యక్రమంలో ఇదే పాయింట్ అనమాట. మళ్ళీ రేపటి Come To The Point కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.